dry fruits అనగానే మనందరికీ ముందుగా గుర్తొచ్చేవి కిస్మిస్ లేదా ఎండు ఖర్జూరం. కానీ ఆపిల్, ఆప్రికాట్, అరటి, చెర్రీ, అంజీర్, అత్తిపండు, బొప్పాయి, పైనాపిల్ ఇలా పండ్లన్నీ ఎండు పండ్ల రూపంలోనూ దొరుకుతున్నాయి. చెట్టు నుంచి రాలిన ఎండుపండ్లు తియ్యగా ఉండటంతోబాటు ఎంతకాలమైనా పాడవకుండా ఉండటాన్ని మొదటగా మెసపోటేమియన్లు గుర్తించి వాటిని ఎండబెట్టడం ప్రారంభించారట. ఎండుపండ్ల వినియోగంలో ఇప్పటికీ ప్రథమస్థానం కిస్మిస్. తర్వాత స్థానంలో ఖర్జూరాలు, అత్తిపండ్లు, అప్రికాట్లు, పీచ్, ప్లమ్ పండ్లు, ఆపిల్సు, పియర్సు ఉన్నాయి. ఇటీవల చెర్రీ, స్ట్రాబెర్రీ, పైనాపిల్, బ్లూబెర్రీ, మామిడిపండు ఇలా అన్నింటినీ ఎండబెడుతున్నారు. పోషకాల సంగతేంటి? తాజావాటిల్లోలానే ఎండువాటిల్లోనూ పోషకాలన్నీ దాదాపు అలాగే ఉంటాయి. కాకుంటే వాటితో పోలిస్తే వీటిల్లో క్యాలరీలు ఎక్కువ. సాధారణంగా కప్పు తాజా పండ్లు అరకప్పు ఎండుపండ్లతో సమానం. ఎండు పండ్లలో ఉండే మాలిక్, టార్టారిక్ ఆమ్లాలు రుచిని పెంచడంతో బాటు యాంటీ మైక్రోబియల్ ఏజెంట్లుగానూ పనిచేస్తూ నిల్వ ఉండేలా చేస్తాయి. క్యూయసెటిన్ లాంటి పాలీఫినాల్స్ శాతం ఎక్కువగా ఉండటం వల్ల ఎండుపండ్లన్నీ యాంటీ ఆక్సిడెంట్లుగానూ పనిచేస్తాయి. సంప్రదాయ ఎండుపండ్లలో దంతాల మీద పాచికి కారణమయ్యే సుక్రోజ్ కన్నా ఆరోగ్యకరమైన ఫ్రక్టోజ్, గ్లూకోజ్ శాతం ఎక్కువ. అందుకే కొన్ని చాక్లెట్ కంపెనీలు సహజ తీపి కోసం పండ్లలోని ఫ్రక్టోజ్ను వాడతాయి. అంటే ఎండుపండు స్వీటు క్రెవింగ్ ని తగ్గిస్తుందన్నమాట. తాజావాటికన్నా ఎండు పండ్లలో పిండి పదార్థాలు, పొటాషియం వంటి కొన్ని ఖనిజాల పీచు ఎక్కువ. కొన్ని పండ్లు ఎండితే కొన్ని పోషకాలైనా లోపిస్తాయి. కాని అస్సలు పోషకాలు తగ్గనివి అత్తిపండ్లే, అంజీర్. ఇనుము, కాల్షియం, ఫోలిక్ ఆమ్లం, పొటాషియంలు వీటిల్లో చాలా ఎక్కువ. ఇతర పండ్లతో పోలిస్తే ఎండు చెర్రీల్లో యాంటీ ఆక్సిడెంట్ల శాతం ఎక్కువ. బీటా కెరోటిన్, ఫోలిక్ ఆమ్లాలు దొరుకుతాయి. ఎండిన పీచ్ పండ్లలో కెరోటినాయిడ్లు పుష్కలం. వీటిల్లో ఎక్కువగా ఉండే పీచు కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది. ఫినాలిక్ ఆమ్లాలు, లిగ్నన్లు, కాపర్ వంటి ఖనిజాలు వీటిల్లో సమృద్ధిగా ఉండటంతో ఎముక పుష్టికి ఈ పండ్లు ఎంతో మేలు. ఎండు ద్రాక్షలోని టార్టారిక్ ఆమ్లం, ప్లమ్స్లోని సార్బిటాల్ అనే కర్బన ఆమ్లాలు పీచు కలిసి జీర్ణవ్యవస్థ పనితీరుని మెరుగుపరుస్తాయి. అయితే ప్రిజర్వేటివ్స్ను జోడించి ఎండబెట్టిన వాటికన్నా సహజంగా ఎండినవే అన్ని విధాలా మేలు.